ఆదర్శ గ్రూపు ఆంధ్ర, అలాగే మన ఈస్ట్ గోదావరి నుంచి వచ్చిన మన ఈ ఆదర్శ గ్రూపు మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇక్కడ మా గ్రామం అయితే మైజర్గుంటలో ఉన్న ప్రకాష్ కువైట్లో పనిచేస్తాడు. ఆయన కూడా ఇందులో మెంబరు. అందులో మెంబర్ అవటం వల్ల ఇప్పుడు ఈ ఊర్లో పేషెంట్ ఇప్పుడు చాలా కాలం బట్టి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇక్కడ మామూలుగా గ్రామస్తులు ఎవరైనా చూస్తే ఏమైనా వెయ్యి రూపాయలు ఐదు వందలు సహాయం చేయగలరు, కానీ ఈ ఒకసారి పదివేలు ఇవ్వటం అంటే ఎవరి వల్ల అవతది. ఉన్న ఎంత ఉన్నవాడైనా ఇవ్వలేడు, అది ఇవ్వలేని పరిస్థితి. అయితే వీళ్ళు అక్కడ కష్టపడి అక్కడ ఎంత హీనంగా అక్కడ పనిచేసినా ఆ పనిచేసినలో ఆ కష్టంలో ఎంతో కొంత తీసి ఆదర్శాలు ఆదర్శ గ్రూప్లో పెట్టుకుని ఈ గ్రూప్ ద్వారా ఇలాంటి పేదలకి అందజేయటం చాలా అసలు చాలా గర్వించదగ్గ విషయం అది.
ఆదర్శ
వాళ్ళకి అసలు ఆ మనసు రావటమే చాలా సంతోషం అది. అది మనం ఇది ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతులు గొప్ప మిన్నది. అయితే మరి అందరికీ ఆ దాతృత్వం ఉండదు. ఆ ఈ దాతృత్వంతో మహానుభావుడు ఆయన పెట్టిన ఈ మోక స్వామి గారు అసలు వ్యవస్థాపకులు.
స్వామి గారు. నరసింహస్వామి గారు.
ఆయన ఆయనకి మంచి ఉద్దేశం జరిగింది. అది ఎంతో ఆశీర్వాదం. ఆయన ద్వారా ఈ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి ఇది చాలా ఆశీర్వాదం, అది చాలా ధన్యత అది. ఇలాగే ఇంకా చాలామంది ఇంకా గ్రూపులు కువైట్లో చాలామంది ఉన్నారు. ఈ ఊరి నుంచి కూడా చాలామంది ఉన్నారు, అగర్తల నుంచి చాలామంది ఉన్నారు. వారు కూడా ఎక్కడెక్కడో జిల్లాల వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా ఆ గ్రామంలో ఎవరంటే ఒక నెలకు ఒక ఐదు వందలు వెయ్యి తీసుకుంటే వాళ్ళు పది మంది ఉన్నారంటే కనీసం ఐదు వేలు వస్తుంది. ఐదు వేలు నెలకు ఒకరు పంపించుకుంటే అది ఎంతో ఆశీర్వాదం. వాళ్ళ బిడ్డలు బిడ్డలకు ఉంటుంది అది ఆశీర్వాదం. వాళ్ళు కం తప్పకుండా అలాగే మిగతా వాళ్ళు కూడా దీన్ని దీన్ని బట్టి అవేర్నెస్ తీసుకుని వీళ్ళ ద్వారా ఇంకా అనేక సహాయాలు చేస్తే అందరికీ చాలా మంచి జరుగుతుందని కోరుకుంటూ విరమించుకుంటున్నాను.